మొదటి బహుమతి సాధించిన వారు గౌరవనీయులు రాయంకి మెమోరియల్ రాయంకి వేమారెడ్డి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా కమాండ్ డి నరసింహులు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు, ముప్పై వేల రూపాయలు.
ముప్పై వేలు ఇవ్వాలి మనం.
తీసుకో దగ్గరగా.
ఆ, నువ్వు పట్టుకురా, ఇద్దరు పట్టుకరి వాళ్ళే ఇద్దరు.
ఇక్కడ అన్న.
పెద్దనా ఇట్లా చూడు. దండు నరసింహుడు గారు, రాయంకి మెమోరియల్.
ఓకే.
రెండో బహుమతి సాధించిన వారు వేదాంత బుల్స్ గౌరవనీయులు నిజాం గారి రవి గారు, పెద్ద కొనమలపల్లి గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించారు, ఇరవై వేలు. గట్టి చప్పట్లు కొట్టాలి వాళ్ళు బహుమతులు తీసుకుంటారు. మూడో బహుమతి సాధించిన వారు అంకాల యాదవ్ గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా కమాండ్ కుందు బ్రదర్స్, తురకపల్లి, అనంతపురం జిల్లా వారు మూడు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగి మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు. నాలుగో బహుమతి సాధించిన వారు గౌరవనీయులు దస్తగిరి గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా వారు మూడు వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు. ఓకే. ఐదో బహుమతి గౌరవనీయులు సర్దార్ హుసేన్ గారు, ఎర్రబెల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ భీముల ప్రజ్వల్ కుమార్ గారు, చెర్మిల గ్రామం, పాములపాడు మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు.
సపాలు సపాలు కొడరి.
ఇక ఆరో బహుమతి సాధించిన వారు దొడ్డి ధరణిరెడ్డి గారు, పూడిచెర్ల గ్రామం, ఓర్వకల్లు మండలము, కర్నూలు జిల్లా రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క అడుగు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతిగా ఆరు వేల రూపాయలు. ఇక ఏడో బహుమతి సాధించిన వారు గౌరవనీయులు ఎస్ ప్రసాద్ గారు, రెడ్డిపల్లి గ్రామం, రుద్ర రుద్రవరం మండలము, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం.
వస్తా ఉండవా నువ్వు? నేను దానికనే ఉండదు, ఏదైనా వెనక పక్క చూసుకొని వస్తుంది ఇంకా.
ఏడో బహుమతి సాధించిన వారు గౌరవనీయులు ఎస్ క్రాఫ్ట్ ఛానల్ వారు గౌరవనీయులు ప్రసాద్ గారు, రెడ్డిపల్లి గ్రామం, రుద్రవరం మండలము, నంద్యాల జిల్లా వారు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
హలో ఫ్రెండ్స్, నేను ఎస్కార్ ఛానల్ నుండి ప్రసాద్ మాట్లాడాను ఫ్రెండ్స్. మనం బీద పరిస్థితి చెప్పాం కదా ఫ్రెండ్స్. నాలుగు ఎకరాల పొలం నేను ఎస్సీ వాడిని, నేను ఊరిలో సాకునే అమ్ముకోవాలని నన్ను చాలా మంది ఎగతాళి చేసినందుకు నేను ఈరోజు పందానికి వచ్చిన. మన ఊర్లో బెస్ట్ పండుగ ఫ్రెండ్స్. ఎంత మంచి పండుగ అంటే అవసరమైన చూసారు మా ఊరికి వచ్చే పండగ. నన్ను చాలా మంది కామెంట్ రిప్లై చెప్పారు. వచ్చినాను ఫ్రెండ్స్. నాలుగు ఎకరాల పెద్ద అన్నోళ్ళు నా వీడియో చూసి, నాకు డ్రైవర్ లేరు ఫ్రెండ్స్, ఇద్దరు అన్నగారు, మేము పిల్లలు కొట్టుకుని పందెం ఆడినాము.
ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి ప్లేస్ వచ్చింది నాకు సారు. పద్దెనిమిది పట్టెలు మూడు బేటాలు వేసి మూడు బేటాల్లో పందెం దింపి పద్దెనిమిది పట్టెలు బార్లు వేసినాను చాలు ఫ్రెండ్స్. నాకు నాకు సంతోషంగా ఉంది. అన్నలు వచ్చినందుకు నన్ను బాగా అందరు చూసుకున్నారు friends. Okay friends.
Right, thank
Thank you అన్న. గౌరవనీయులు ఎస్ క్రాప్ వారు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిగా కైవసం చేసుకున్నారు, ఐదు వేల రూపాయలు. Okay, thank you.
అదే అది కొత్తగా పెళ్ళిళ్ళు వచ్చినాడు, ప్లేస్ వచ్చింది, సంతోషం.
గౌరవనీయులు ఎస్ క్రాప్ ఛానల్ వారు ప్రసాద్ గారు, రెడ్డిపల్లి గ్రామం, రుద్రవరం మండలము, నంద్యాల జిల్లా వారు ఐదో ఏడో బహుమతి కైవసం చేసుకొని గుడి తరపుకి గుడికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. వారికి ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గుడి కలుపుతూ మధ్యలో
అయ్యకి సారీ. ఫస్ట్ వచ్చినాడు, గౌరవం దక్కింది చాలునే అంత.
అది.
రైట్, హ్యాపీగా.